తూర్పుగోదావరి జిల్లాలో నియోజకవర్గ ఎమ్మెల్యే రఘురామరాజు నేతృత్వంలో రఘురామరాజే అంబేద్కర్కు, అంబేద్కర్ బ్యానర్కు, దాన్ని నెలకొల్పిన దళితులకు, దళిత ఉద్యోగికి బహిరంగంగానే అవమానం చేసి, హేళన చేసి, దూషించి, తన అనుచర వర్గంతో అవమానం చేపించి, కొట్టించి ఈ విధంగా చేసినా కూడా ఇలా మాట్లాడడం, ఇలాంటి అవాంఛనీయ ఘటనలను వదిలేయడం జనసేన, బీజేపీ, తెలుగుదేశం, హిందూ దళిత భజన పరులకు ఇది గొడ్డలి పెట్టె లాంటిది. ఇలాంటి ప్రభుత్వంలో ఉద్యోగులైతేనేమి, జాతి నేతలైతేమి, దళిత నేతలైతేమి ఇప్పటికైనా తన మనోభావాలను దెబ్బతీసేలా ప్రవర్తిస్తున్న ఇలాంటి ఎమ్మెల్యేలపై ఎమ్మెల్యేలను ఇంటికి పంపాల్సిందే, కేసులు పెట్టి జైలుకు పంపాల్సిందేనని చిత్తూరు జిల్లా మాల మహానాడు పుంగనూరు నాయకులు డిమాండ్ చేశారు. అలాగే జాతీయ మానవ హక్కులు మరియు క్రైమ్ బ్యూరో నాయకులు, చిత్తూరు జిల్లా మీడియా ఆఫీసర్ టి మునిరత్నం కూడా ఏకీభవించారు. ఎన్ని ఏమి చెప్పినా, ఏది చెప్పినా బహిరంగంగా అవమానపరిచిన వీరిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందే, ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయాల్సిందే, జైలుకి పంపాల్సిందే. ఎమ్మెల్యేని గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసిన విధంగానే ఈయన్ని జైలుకి పంపి చర్యలు తీసుకోవాల్సిందే.
Let me let me.
నేను Case file చేయొద్దని కూడా అడగట్లేదు.
We are never saying.
నేను జరిగింది, నేను డాక్టర్ జాతిని కానీ ఇంకొకరు కానీ ఇంకొక జాతిని కానీ ఉద్దేశించి నేను మాట్లాడలేదు.
ఆయన అడగలేదు.
అలా ఎవరితోటి ఎప్పుడు ప్రవర్తించలేదు. ఫస్ట్ టైం ఉద్రేకపూరితంగా జరిగింది. తీరా చూస్తే ఈయన నా మిత్రుడే. ఆ చీకట్లో తీరా చూస్తే ఈయన నా మిత్రుడే. సరే, అది వదిలేస్తే అది జాతిపరంగా ఒక వృత్తిపరంగా వెళ్తుంది కాబట్టి ఆ వృత్తికి క్షమాపణ చెప్తా ఉన్నాను నేను.
సార్, నాకు ఫిజికల్గా దాడి చేశారు సార్, దానికేంటి సార్?
అటువంటి జరగదు.
అందుకేనమ్మా కేసు
చేస్తారు చేస్తారు చేస్తారమ్మా.
కేసు కేసు కట్టమని కేసు
మా హెచ్ఓడి సార్ సార్ ఆయనకి హెల్త్ బాగాలేదు సార్.
అమ్మ అమ్మ ఒక్కొక్కరు.
కేసు కట్టమనే చెప్తున్నా ఉన్నా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Let the let the principal speak. After that we will speak, okay?
case కట్టద్దని అసలు చెప్పట్లేదు.
ఆయనకి హెల్త్ బాగాలేదు సార్, రెండు రోజులు బట్టి చాలా సీరియస్గా ఉన్నారు
Just one second, just one second. పైకి రండి.
సార్. నాలుగు ఉంగరాలు గుర్తులు ఉన్నాయి సార్, ఇంకా అంతకన్నా ఎలా?
ఒక్క నిమిషం అమ్మా.
Day dear students, MLA గారు కేసు ఫైల్ చేయొద్దని కూడా అడగడానికి రాలేదు.
Just one second, give us.
మన కేసు ఫైల్ చేస్తున్నాం, అందులో అనుమానం ఏం లేదు. ఎవరైతే మ్యాన్ హ్యాండిల్ చేసారో అందరి మీద పెడుతున్నాం. ఆయన కూడా అన్కండిషనల్గా అపాలజీ చెప్తున్నారు, జరగడం అనేది జరిగిందని చెప్పని. ఎస్పెషల్లీ పేషెంట్స్ దృష్ట్యా మనం స్ట్రైక్ అది ఏం వెళ్ళొద్దు, ఏం చేయొద్దు. ఒకవేళ నిజంగా కానీ ఇది ఇక్కడతో ఆగిపోతే మనం స్టార్ట్ చేద్దాం, ప్రాబ్లం ఏమీ లేదు. కానీ రెండు మూడు రోజులుగా కంపల్సరీ ఎఫ్ఐఆర్ ఫైల్ ఫైల్ అవుతుంది. ఎందుకంటే first we have to identify the culprits. ఇవన్నీ పెట్టి నేనే నేనే ఇస్తాను కంప్లైంట్. ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ వేస్తారు.
ఎమ్మెల్యే గారు ఏమన్నా సార్?
ఏమండి?
ఎమ్మెల్యే గారు ఏమన్నా తర్వాత అన్నారు అందరూ మీరు అదే రాయాలి.
నేను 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 అన్నీ సో మీరందరూ నాకు కోఆపరేట్ చేసినందుకు, అలాగే నాతో పాటు దెబ్బలు తిన్న స్టూడెంట్స్ కూడా నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే గారిని నేనైతే నాకు పర్సనల్ కోపం అయితే ఏమీ లేదు, కానీ ఆయన పది మంది మధ్యలో చేసిన పద్ధతి బాగాలేదు అంతే.
Uh, uh, dear students, uh, faculty members, uh, uh, this is a very unfortunate incident which has happened uh, in the evening, and uh, now everybody will regret it. Regret it.
పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు నువ్వు, నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులండ మూటగట్టి.